వచ్చిన కానీ అదే తెలుసు. బండి
ప్రార్థన చేసుకుందామండి.
ఇద్దరు పోవడండి.
మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా కన్న తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. గడిచిన కాలం నుండి ఇప్పటి వరకు తండ్రి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి అయ్యా క్షేమకరమైన ఈ స్థలంలో కూడుకొని నాయన నీ జ్ఞానమైన మాటలు నేర్చుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చావు తండ్రి. ఇప్పటి వరకు నీ పిల్లలు అనేకమైన జ్ఞాన సంగతులు ఆయన నేర్పించారు. నేను కూడా నాయన కొన్ని మాటలు మాట్లాడాలని ఆశపడుతూ ఉండగా తండ్రి, ఆ మాటలు వింటున్న వారు అర్థం చేసుకునేటట్లుగాను సహాయం చేయండి. చెప్పగలగటానికి కూడా నాకు మంచి జ్ఞానమును అనుగ్రహించమని మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుల నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, వర్షాలు వరదలు చాలా భయంకరమైన వార్తలు కూడా వింటున్నామండి. ఈ పరిస్థితుల్లో తప్పనిసరి అయితే తప్ప ప్రయాణాలు కానీ, ఇంకో చోటకి ఎవరో రమ్మన్నారని వెళ్ళటం కానీ, సంతోషంగా ఏమంటే దేవుణ్ణి మించిన సంతోషం ఎక్కడా లేదని మరి తెలుసుకోవాల్సిన క్రైస్తవులు
చీర ఉంటాయి.
ఎవరో పిలిచారు, రమ్మంటున్నారు, వెళ్ళాము అని వెళ్ళటం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఒక చిన్న లాజిక్ మిస్ అయిపోతున్నారండి క్రైస్తవులు. అన్యులంటే వాళ్ళకి దేవుడు తెలియదు, దేవుడి ధర్మశాస్త్రం తెలియదు. మనందరికి కూడా బైబిల్ తెలుసు, దేవుడు తెలుసు, దేవుడి బిడ్డలుగా దేవుడి క్రమంలో ఎలా నడుచుకోవాలో తెలుసు. మరి దేవుణ్ణి ఎలా అనుభవించాలి, దేవుడి సహాయాన్ని ఎలా పొందుకోవాలి, దేవుడు మనకు సహాయం చేయాలంటే, మనం కాపాడాలంటే మనం ఎలా నడుచుకోవాలి, చిన్న లాజిక్ మిస్ అయిపోతున్నారండి. చాలా బాధాకరం. నాకు కోటేశ్వరరావు గారు చెప్పారు, ప్రార్థనకి సరైన రీజన్ లేకోకుండా మానితే దేవుడికి దూరం అయిపోతున్నాం, పోతారు అన్నట్లుగా ఆయన చెప్పారు. భయపడాలండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మధ్య ఒక వార్త విన్నానండి. భార్య భర్తలు ప్రయాణం చేసి బైక్ మీద ఇద్దరు కొట్టుకుపోతుంటే భర్తను కాపాడారంట, భార్య కొట్టుకుపోయిందంట. ఏమండి, ఎందుకు వచ్చిన ప్రయాణాలండి? కలో గంజి తాగి ఇంటికాడ ఉండి చక్కగా బైబిల్ చదువుకుంటూ, నీకేమైనా అవసరమైన పనులు ఉంటే చేసుకుంటూ, ఏమండి సంతోషించే భాగ్యాన్ని పోగొట్టుకునే పరిస్థితులు ఎవరో కూడా ఉండకూడదు. ప్రియమైన దేవుని పిల్లలారా, కొన్ని వారాలుగా మనం నేర్చుకుంటున్నామండి. ఆరోగ్య విషయాలు కూడా ఒక సబ్జెక్ట్ కింద మనం నేర్చుకోవాలా?
నేర్చుకోవాలండి. ఎక్కడ చెప్పరు ఆరోగ్య విషయాలు, ఎంతమటుకు దేవుడి గురించి చెప్తారు, ప్రార్థన చేస్తారు, ఆ కార్యక్రమాలు వేరుగానే ఉంటాయి. కానీ ఇక్కడ అది ఇది కూడా నేర్చుకోవాలి, నేర్పిస్తున్నారంటే చాలా మంచి విషయం అండి.
ఆరోగ్యం ఉంటేనే.
ఆరోగ్యం ఉంటేనే దేవుడి కోసం ఏమైనా చేయగలం, దేవుని కోసం బ్రతకగలం.
అవును.
తింటే కానీ రుచి తెలియదు, దిగితే కానీ లోతు తెలియదు. విశాలమైన మంచి మనసుతో వింటే కానీ వాక్యం అర్థం కాదండి.
వాక్యం.
యేసుక్రీస్తు దేవుడు శక్తియును దేవుడు జ్ఞానమునై ఉన్నాడు. ప్రియులారా, ప్రియమైన దేవుని పిల్లలారా, మనం బైబిల్ గ్రంథంలో ఉన్న 66 పుస్తకాలలో ఒక పుస్తకమైన సామెతల గ్రంథాన్ని మనం పరిశీలన చేసినట్లయితేనండి,
విషయాలు తెలుసుకోవాలి.
అందులో ఎక్కువ సందర్భాల్లో నా కుమారుడా, నా కుమారుడా, నీవు జ్ఞానమును సంపాదించుకొనుము, అపరింజని సంపాదించుకొనుట కంటే జ్ఞానమును సంపాదించుకొనుట నీకు మేలని రాయబడిందండి.
లేవు లేవు. జ్ఞానం.
నా కుమారుడా, నా కుమారుడా, జ్ఞానము జ్ఞానము అని మాట రాయబడింది. ఎక్కువగా కనిపిస్తాయి దేంట్లో?
సామెత.
సామెతల గ్రంథంలో. మరి ఈ జ్ఞానం అనేది కుమారుడికైనా కుమార్తెలకు కూడా అవసరమా? కుమార్తెలకు కూడా అవసరం. అందులో యవనస్తులు చదివి నేర్చుకొని పాటించవలసిన విషయాలు చాలా వ్రాయించాడు దేవుడు. సామెతల గ్రంథం 1:8 నేను చదువుతానండి. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములై ఉండును. సామెతలు 1:2-3. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి నీకు దీర్ఘాయువునిస్తాయి. మీకు లాజిక్ అండి. ఆయన ఆజ్ఞలు గైకొంటే దీర్ఘాయుష్. ఇది ఒక దేవుడు చెప్పిన మంచి లాజిక్ అయిన విషయం అండి. సామెతలు, నేను జ్ఞానిని కదా, నేను జ్ఞానిని కదా నువ్వు అనుకోవద్దు. ఎవరైనా సరేనండి, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనము విడిచిపెట్టు మొంగల, చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడేమొస్తుంది? నీ దేహమునకు ఆరోగ్యము, సత్తువ. చెడుతనము విడిచిపెడితే ఎముకలకు సత్తువ రావటం ఏంటండి? దేవుడు రాయించిన మాటలండి. సామెతలు 4వ అధ్యాయము 20, 21 నేను చదువుతానండి. నా కుమారుడా, నా మాటలు ఆలకింపము, నా వాక్యమునకు నీ చెవి యొగ్గుము, నీ కన్నుల ఎదుట వాటి నుండి తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము, దొరికిన వారికి అవి జీవము, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమునిచ్చును. నీ హృదయములో నుండి జీవధారలు బయలువెడలను. ఎవరైతే ఆయన వాక్యాన్ని అంగీకరిస్తారో, స్వీకరిస్తారో వాళ్ళకి జీవం అంటండి, ఎముకలకు ఆరోగ్యం అంటండి, సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చెను. ఇంకొక మాట చదువుతాను. 1:10 1, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము కలగజేయును. ఇలా ఎన్నో మాటలు రాయించాడండి దేవుడు. ఇలాంటి మాటలు ఎన్నో. మరి ఇలా తండ్రిని సంతోషపరచాలన్నా, తల్లికి దుఃఖము కలగచేయకుండా ఉండాలన్నా ఏం చేయాలి? పిల్లల్ని ఎలా పెంచాలి అంటే దేవుని జ్ఞానం నేర్పించుతూ పెంచాలి. అదే కదా ఇప్పుడు మనం కొత్తగా మనం చేసిన ప్రయత్నం. దేవుని మాటలు నేర్పించాలి. అలా నేర్పించడం వల్ల ఏం జరుగుద్ది? ఆ మాటల వలన తండ్రి అయిన దేవుడు, ఆత్మలైన తండ్రి అయిన దేవుడు, ఈ మాటలు ఎవరు చెప్తున్నారండి? ఇవన్నీ నేర్పించమని దేవుడు చెప్తున్నాడు.
దేవుడే చెప్తున్నాడు.
తల్లిదండ్రులుగా మనం నేర్చుకుని మన పిల్లలకి చెప్పాలి, నేర్పించాలి.
నేర్పి
నా కుమారుడా, నీ తల్లి కన్న తల్లి కావచ్చు, దేవుడు నా కుమారుడు అంటే దేవుడు అని అనుకోవచ్చు. ఎవరు నేర్పిస్తారు ఈ మాటలన్నీ? తల్లి, తండ్రి.
తండ్రి
ఇక్కడ మనం నేర్చుకుంటున్నాము.
చర్చ్లో.
తల్లిదండ్రులు నేర్చుకున్న జ్ఞానాన్ని మన పిల్లలకు నేర్పించాలి. అంతేకాకుండా ఇప్పుడు మనం మన సంఘంలో నేర్చుకుంటున్న జ్ఞానం గూర్చి మన అందరికీ తెలుసండి. ఇది చాలా మంచి సంతోషకరమైన విషయం అండి. పిల్లల విషయంలో మరి కొత్తగా మరి సండే స్కూల్ కోటేశ్వరరావు గారికి కోటేశ్వరికి వచ్చిన ఆలోచన కానివ్వండి, ఇది చాలా చాలా మనందరికీ కూడా ఉపయోగకరమైన సందర్భం. మరి ఇలా జరిగించాలంటే సామాన్యమైన విషయం అంటారా? ఇలా జరిగించాలంటే సామాన్యమైన విషయం కాదు. ఎంతో ఓపిక ఉండాలండి, సహనం ఉండాలి, ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, కొంత ధనాన్ని వెచ్చించాలి. ఏమండి, బైబిల్ జ్ఞానం నేర్చుకొని తెలిసి ఉండాలి, ధారాళంగా ధారాళంగా తెలిసి ఉండాలి. అన్నిటికన్నా మళ్ళీ మన సమయాన్ని కేటాయించాలి. మరి ఒక అరగంట గంట మంగళ మరి కార్యక్రమం మొదట పెడతాం అంటే చాలా ఆలోచించవలసిన విషయం అండి. ఇది చాలా బాధ్యతతో కూడిన విషయం అండి. అన్నీ కేటాయించాలి అన్ని విషయాల్లో. ఇది ఒక భారమైన పనిగా నేను ఆలోచించానండి. ఇలా జరగటం వల్ల, ఇలా జరిపించటం వల్ల ఎవరికి మేలు, ఏంటి లాభం? ప్రియమైన దేవుని పిల్లారా, తల్లిదండ్రులకి మనం పిల్లల ద్వారా మనం సంతోషిస్తామండి. ఈ జ్ఞానంలో వాళ్ళు పెరిగితే వాళ్ళ ద్వారా మనకు సంతోషం వస్తుంది, దుఃఖం మాత్రం రాదు. ఒకటి, దేవుడు సంతోషిస్తాడు, అవునా కదా?
అవును.
పిల్లల్ని ఇచ్చిన పిల్లల్ని నా కోసం పెంచుతున్నారు, జ్ఞానంలో పెంచుతున్నారు, దేవుడు సంతోషమా కాదా? సంతోషం. వాళ్ళ ఆత్మలను రక్షించుకుంటారండి. వాళ్ళ ఆత్మలను నరకంలోకి వెళ్లకుండా రక్షించుకుంటారు.
ఇంకా ఈ లోకంలో, ఈ సమాజంలో అన్ని విషయాల్లో జాగ్రత్త కలిగి ఉంటారండి. ఎన్ని మేలులు ఉన్నాయండి. బైబిల్ జ్ఞానం పిల్లలు పెద్దలు అందరూ కూడా వాళ్ళకి నేర్పించడం వల్ల ఇన్ని లాభాలు ఉంటాయి. మరి తల్లిదండ్రులుగా, దేవుణ్ణి తెలుసుకున్న వారులుగా, మనం సంఘంలో సభ్యులుగా మరి నడిపిస్తున్న కోటేశ్వరరావు గారికి కానీ మనందరం కూడా సహకరించాలి, ప్రోత్సహించాలి ఖచ్చితంగా. ప్రియమైన దేవుని పిల్లారా, అన్యులైన పెద్దవారిని మార్చటం కన్నా, అన్యులైన పెద్దవారిని మార్చటం కన్నా పిల్లల్ని మార్చడం చాలా సులువండి నా దృష్టిలో. ఆలోచించాను. ఎందుకంటే వాళ్ళ హృదయాలు, సమస్యలు, కోరికలు, లోక సంబంధమైన ఆలోచనలు వీటన్నిటితో నిండిపోయి దేవుడి వాక్యం వాళ్ళ హృదయంలోకి వెళ్ళటల్లా, వెళ్ళటల్లా, వెళ్ళదు, వెళ్ళనివ్వడు అన్నట్లుగా పిల్లల హృదయాలు ఎలా ఉంటాయండి?
నిర్మలంగా ఉంటాయి, స్వచ్ఛంగా.
పెద్దవాళ్ళ హృదయాలు ఖాళీ లేవండి. పిల్లల హృదయాలు అయితే కల్లా కపటం, ఎటువంటి కల్మషం లేదండి, విశాలంగా ఉన్నాయి ప్రియులారా. ఏమి నేర్పిస్తే అవే నేర్చుకుంటారు, ఏమి నేర్పిస్తే అవే నేర్చుకుంటారు.
అవి నేర్చుకో.
మీరు దొంగతనం నేర్పిస్తే అదే నేర్చుకుంటారు, బైబిల్ నేర్పిస్తే బైబిల్ జ్ఞానం నేర్చుకుంటారు.
స్కూల్లో కలిసి వచ్చావు ఇందాక.
అందుచేత పిల్లల హృదయాల్లో వాక్యపు విత్తనాలు, వాక్యపు బీజాలు వేసి రేపటి మంచి దేవుని పిల్లలుగా, బోధకులుగా తీర్చిదిద్దాలన్నదే ఈ ప్రయత్నం. దీనివల్ల ముందు దేవునికి, సమాజానికి, చివరికి వాళ్ళకి వాళ్ళే మేలుకరంగా ఉంటారండి. వాళ్ళకి వాళ్ళే మేలు చేసుకున్న వారిగా ఉంటారు. ఇన్ని ఇప్పుడు చెప్పుకున్న ఇవన్నీ శ్రమ, ఖర్చు, సమయాన్ని కేటాయించాలి. మరి ఇవన్నీ కూడా చేసినందుకు ప్రతిఫలం ఎవరిస్తారండి?
దేవుడే ఇస్తాడు.
కోటేశ్వరరావు గారు ఇస్తారా? ఏమండి, ఇలా చేసిన వాళ్ళకి, సహకరించిన వాళ్ళకి, ఇచ్చిన వాళ్ళకి ప్రతిఫలం ఎవరిస్తారంటే దేవుడు ఇస్తాడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక సందర్భం మీకు చెప్తానండి. ఈ మధ్యన గుడ్లవల్లేరు కళాశాల, ఏ కళాశాల అది? ఇంజనీరింగ్ కళాశాల అంట. అక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా చదువుకుంటారేమో, నాకైతే తెలియదు, వార్త విన్నాను. ఆ పిల్లలు, ఆడపిల్లలు వెళ్ళే బాత్రూముల్లో సీసీ కెమెరాలు పెట్టున్నారంట. సీసీ కెమెరాలు పెట్టి వాళ్ళు స్నానాలు చేస్తుండగా వాళ్ళని నగ్నంగా ఫోటోలు తీసి ఆ ఫోటోల ద్వారా వీళ్ళు ఏమైనా చేయవచ్చు. ఇటువంటి దారుణమైన పరిస్థితి సమాజంలో ఉందండి.
ఏంటండి ఇది? ఇది జ్ఞానమే, దెయ్యం జ్ఞానం. అలా పెరుగుతున్నారు పిల్లలు. మరి ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో మరి మనల్ని మనమైనా కాపాడుకోవాలి కదా. కాపాడుకోవాలంటే జ్ఞానం అవసరమా? ఖచ్చితంగా అవసరం అండి. దీని గురించి పెద్ద చర్చ. ఎవరు అసలు ఎవరు అమ్ముతున్నారు, ఎవరు వీళ్ళు ఇస్తున్నారు, అలా ఇవ్వటం ఏంటి? అసలు వాళ్ళు పట్టుకోవాలి కదా, అసలు వాళ్ళు పట్టుకోవాలి, ఇన్ఫర్మేషన్ లాగాలి కదా. అసలు ఎందుకు అమ్ముతున్నారు, మీరు దేనికైనా అడక్కోకుండా ఎలా వాళ్ళకి ఇచ్చేస్తున్నారు ఈ కెమెరాలు? పోనీ అలా కాదు, దాని సంగతి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనల్ని మనం భద్రం చేసుకోవాలంటే ఏం చేయాలి? మన పిల్లల్ని మనం, ఒక ఆవిడ చెప్తుందండి, దానికి అనుభవం ఉన్న ఆవిడ, ఆ ఫోన్ల గురించి ఆ సీసీ కెమెరాలు తెలిసిన వ్యక్తి, ఆ బాత్రూంలోకి వెళ్ళినప్పుడు లైట్ మొత్తం తీసేయాలండి, చీకటిగా ఉండి చుట్టూరా చూడాలంట. తర్వాత సెల్ ఫోన్ ఒకటి ఆన్ చేసి పరీక్షగా అన్నీ కూడా చెక్ చేసుకోవాలంట. ఏంటంటే వాళ్ళకి తెలియదు సీసీ కెమెరాలో ఇదంతా ఫోటో అవుతుందన్న సంగతి తెలియదంట. దీన్ని కనిపెట్టాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అమ్మాయి సలహా ఇస్తుంది. ఏమండి ఎంత భయంకరమైన పరిస్థితి అండి. సమాజంలో పిల్లలు చదువుకుంటున్నారు, చదువుకుంటున్నారు, ఏదో అనుకుంటున్నారు, పెద్దవాళ్ళు భయంకరమైన పరిస్థితుల మధ్య ఉన్నారు. యవన కాలమందు దేవుని కాడి మోయవలసిన నరులకు మేలు అని దేవుడు చెప్తే ఎవరి కాడి మోస్తున్నారండి? యువతరం అపవాది కాడి మోస్తున్నారు.
అపవాది
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ఈ జ్ఞానము, దేవుని జ్ఞానం, దేవుని న్యాయ విధులు ఇవన్నీ కూడా తల్లిదండ్రులుగా మనకు నేర్పించాలి. ఇక్కడ వచ్చిన పిల్లలు కూడా నేర్పిద్దాం, వచ్చిన వాళ్ళందరికీ కూడా నేర్పిద్దాం, మనం కూడా నేర్చుకుంటూ ముందుకు సాగుదాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ జ్ఞానంలో పెరిగిన పిల్లలు, దేవుని జ్ఞానంలో బైబిల్ జ్ఞానంలో నేర్చుకున్న పిల్లలు పెరిగి పెద్దవారైన తర్వాత వాళ్ళు ఎక్కడ ఉన్నా, ఏ ఉద్యోగంలో వారు బతుకు తెరువు కోసం ఎక్కడ ఉన్నా కూడా తండ్రి వాళ్ళ తల్లిదండ్రులు గుండెల మీద చేతులు వేసుకొని నిద్రపోవచ్చండి. అంత మేలుందండి. బైబిల్ జ్ఞానం అంటే ఏదో ఆషామాషి కాదండి, అంత మేలుంది. వాళ్ళు ఎక్కడ ఉన్నా నా పిల్లలకేంటి ఆ వాక్యం నేర్చుకున్నారు, వాళ్ళు జాగ్రత్త కలిగి ఉంటారు, ఎక్కడ కూడా పాపంలో పడరు, మెలకువ కలిగి ఉంటారు, జాగ్రత్త కలిగి ఉంటారు అనే ఒక ధైర్యంతో తల్లిదండ్రులు చక్కగా నిద్రపోవచ్చండి. ఇక కొన్ని మాటలు చెప్తానండి. మరి నేర్పించే వ్యక్తి అండి మనకి సండే స్కూల్ కానీ మన సంఘాన్ని కానీ కోటేశ్వరరావు దేవుడి గురించి చెప్పిన వ్యక్తే మాకు కోటేశ్వరరావు అండి. మంచి జ్ఞానం గలవాడు, సంఘాన్ని నడిపించడానికి మంచి నాయకత్వపు లక్షణాలు కూడా కలవాడు. ఆయన ఒక మాస్టర్, మనందరికీ తెలుసు. ఏమండి, ఆయన ఆయన గురించి చెప్పాలంటే 25-30 సంవత్సరాల గురించి ఆయన గురించి మాకు తెలుసండి. ఏమండి, తక్కువ మాట్లాడతాడు, ఎక్కువగా చేస్తాడు. దేవుని పని కానీ ఏదన్నా కానీ ఎక్కువగా చేస్తాడు. ఇక సంఘాన్ని నడిపించే అర్హత కూడా కలిగిన వాడు. సంఘాన్ని నడిపించడానికి అర్హత కావాలా? సంఘాన్ని నడిపించడానికి కూడా అర్హతలు దేవుడు వ్రాయించాడండి, వ్రాయించాడు. చూద్దాం తిమోతి పత్రిక.
బుజ్జు ఎదురు వర్షంలో బండి
తిమోతి పత్రిక 1వ పత్రిక 3వ అధ్యాయము 1, 2, 3, 4 వచ్చారు.
ఎవడైనను అధ్యక్ష పదవిని
ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పదవిని, పెద్ద పదవిని, పెద్ద పనిని ఆపేక్ష కోరుకుంటున్నాడు
ఆశించిన యెడల అట్టివాడు దొడ్డ పనిని ఆపేక్షించుచున్నాడు అనుమాట
అనుమాట నమ్మదగినది. పెద్ద పని కోరుకున్నాడండి ఆయన. దొడ్డ పదవిని ఆశించాడు, పెద్ద పనిని కోరుకున్నాడు, దేవుని పనిని. నేను చదువుతానయ్యా.
అధ్యక్షుడగువాడు
అధ్యక్షుడగు వాడు ఎలా ఉండాలి?
నిందారహితుడు.
నిందారహితుడు.
మొదటి తిమోతి 3వ అధ్యాయం 1వ వచనం.
అధ్యక్షుడగు వాడు ఎలా ఉండాలి? ఎటువంటి నిందలు అతని మీద ఉండకూడదు సమాజపరంగా. తర్వాత నేను చదువుతాను. ఏకపత్ని పురుషుడు అంటండి. ఏకపత్ని పురుషుడై ఉండాలంట. ఏమంటే చరిత్రలో దావీదు గారికి ఎంతమంది ఉన్నారు, సొలొమోను గారికి ఎంతమంది ఉన్నారు అంటానికి లేదు ఇక్కడ. ఇది యేసుక్రీస్తు కాలం, వాక్యం సంపూర్ణమైపోయిన కాలం. అది పాత నిబంధన కాలం, అజ్ఞాన కాలం కాదు. ఇప్పుడు మాత్రం ఎలా ఉండాలంట? అధ్యక్ష పదవి, సంఘాన్ని నడిపే నాయకుడికి ఉండవలసిన లక్షణం ఏకపత్ని పురుషుడు. తర్వాత మితానుభవుడు, మితంగా ఉండాలంటండి. స్వస్థ బుద్ధి కలవాడు. తర్వాత మర్యాదస్తుడును, మద్యపానం కొట్టేవాడికి, మద్యపానం అంటే మద్యపానం కొట్టేవాడు కాక. అంటే అపొస్తలుడైన పౌలు గారు తిమోతికి పత్రిక రాస్తూ నీ కడుపు జబ్బు నిమిత్తం కొంచెం కొంచెం ద్రాక్షారసం పుచ్చుకోమని రాశాడు. ఏమండి అది వేరండి. అది జబ్బు నిమిత్తం, జబ్బు తగ్గటానికి, అతను కొన్నాళ్ళు దేవుడి కొరకు బతకడానికి పుచ్చుకోమన్నాడు. కానీ ఇప్పుడు పుచ్చుకునే మద్యం స్లో పాయిజన్, ద్రాక్షారసం పుంజుకోమన్నాడు అన్నట్లుగా ఇవాళ బోధించే వాళ్ళు ఎవరు కూడా మద్యపానం కొట్టేవాడై ఉండకూడదంటండి. అని మద్యపానం కొట్టి బోధిస్తే ఎలా ఉండదు చెప్పండి? అసలు ఎంత చండాలంగా ఉండదు, అసలు కొట్టేయకూడదు.
కొట్టువాడు కాక సాత్వికుడును,
జగడమాడని వాడు.
జగడమాడువాడును, ధనాభిలాష లేనివాడునై ఉండి సంపూర్ణ మాన్యత కలిగి తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలెను. ఈ క్వాలిఫికేషన్లన్నీ కూడా నేను అబ్జర్వ్ చేశానండి. ఈ క్వాలిఫికేషన్లో ఇటువంటి లక్షణాలు కన్నా ఉన్న అన్ని లక్షణాలు ఉన్న బోధకులు అరుదు. ఏదో ఒకటిలో లోపం ఉండొచ్చు. ఇవండి నడిపించే నాయకుడికి ఉండవలసిన లక్షణాలు. ఈరోజు సంఘంలో బోధకులు ఎలా ఉంటారంటే పెడితే పెళ్ళి అన్నట్టుగా మాట్లాడతారు, పెట్టకపోతే చావు. మరి ఈ క్వాలిఫికేషన్లు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయా లేవా కోటేశ్వరరావు గారి దగ్గర? ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఒప్పుకోక తప్పదు, వాస్తవం కాబట్టి. కాబట్టి ఇంతటి మంచి అవకాశమునకు మన పిల్లలను పంపించడం అనేది గొప్ప అదృష్టం అండి. మన పిల్లలు బుద్ధిమంతులు కావాలన్నా, జ్ఞానవంతులు కావాలన్నా, వారి ఆత్మలను రక్షించుకోవాలన్నా, పరలోకం చేరుకోవాలన్నా యేసు జ్ఞానమే. ఈ లోకంలో మెలకువగలిగి బ్రతకాలన్నా యేసు జ్ఞానమే, బైబిల్ జ్ఞానమే నేర్చుకోవాలి. యేసే మార్గం, యేసు జ్ఞానమే మార్గం కనుక. ఒక్క వచనాన్ని చూద్దామండి. కొలస్సీయులకు రాసిన పత్రిక
లేదా కొలస్సీయులకు
2వ అధ్యాయము 3వ వచనం చదవు.
బుద్ధి జ్ఞానముల
రెండో అధ్యాయం మూడో
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు అని ఉన్నదా? బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు అని ఉందా?
జ్ఞానముల
అంటే బుద్ధి జ్ఞానముల వల్ల వచ్చే సర్వ సంపదలు. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు అంటే బుద్ధి జ్ఞానములో ఉంటే సర్వ సంపదలు వస్తాయా? బుద్ధి ఎలా అయినా అర్థం చేసుకోవచ్చండి. ఇది బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే ఉన్నాయండి. ఓకే, ఇక్కడ ఏమని రాయబడిందంటే బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు అంటే బుద్ధి జ్ఞానము వలన సంపాదించుకునే సర్వ సంపదలు అన్నమాట.
సంపాదన
ఇవన్నీ ఎక్కడున్నాయంట?
క్రీస్తునందున్న
ఆయన యందే, యేసుక్రీస్తు బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు. బుద్ధిమంతులైన పిల్లలు ఎలా ఉంటారంటే, బుద్ధిని సంపాదించుకున్న పిల్లలు ఎలా ఉంటారంటే తల్లిదండ్రులు గౌరవిస్తారండి.
మంచిగా వినాలి.
అసలు ముంగల యేసుక్రీస్తు దగ్గరికి వస్తే బుద్ధి జ్ఞానము సర్వసంపదలు.
వస్తాయి. ఆ బుద్ధి ఎలా ఉంటుంది? అటువంటి బుద్ధి అంటే తల్లిదండ్రులను గౌరవిస్తారు, మితంగా మాట్లాడతారండి, మితంగా మాట్లాడతారు. పెరిగిన తర్వాత తల్లిదండ్రులను ప్రేమగా చూస్తారు, సన్మానిస్తారు, గౌరవిస్తారు. తర్వాత అల్లరి చిల్లరగా తిరగరండి, తాగుబోతులు కారు, తిరుగుబోతులు కారు, ఎవరికి అన్యాయం చేయరు, అక్రమ సంపాదన సంపాదించరు. ఇది అసలు బుద్ధి కలిగిన పిల్లలకు ఉండే లక్షణాలు. ఇవి కొన్ని మాత్రమే, ఇంకా ఉన్నాయి కదా మంచి లక్షణాలు, ఇవి కొన్ని మాత్రమే. తర్వాత జ్ఞానము, జ్ఞానము బుద్ధిలో నుంచి జ్ఞానంలోకి వచ్చాం. బుద్ధి, జ్ఞానము, సర్వసంపద. జ్ఞానంలో నేను ఎందుకు పుట్టాను, ఎవరి కోసం పుట్టాను, నాకు శరీరాన్ని ఇచ్చింది మా అమ్మ నాన్న అయితే నా ఆత్మకు తండ్రి ఎవరు, ఈ జీవితాన్ని ఇచ్చింది ఎవరు, నేను ఎందుకు బ్రతకాలి, నన్ను పరలోకం మరి చేర్చే నాథుడు ఎవరు, ఎవరైతే ఆ యేసు ప్రభువుని నమ్ముతారో, పరలోకం చేరాలని ఆశతో బ్రతుకుతారో వారే జ్ఞానవంతులండి. జ్ఞానవంతులు. స్వర్గం ఉన్నదని, నరకం ఉన్నదని, నరకాన్ని తప్పించుకోవాలంటే ఏం చేయాలి, ఎలా బ్రతకాలని ఆశతో బ్రతికే వాళ్ళు జ్ఞానవంతులు. బుద్ధి, జ్ఞానము ఆల్రెడీ. ఇంకేమున్నాయి? సర్వ సంపదలు. సంపదలు, సర్వ సంపదలంగా బేదలను కనికరించడం ఒక సంపద అండి. యేసుక్రీస్తులోకి వచ్చిన తర్వాత బేదలను కనికరించడం ఇది ఒక సర్వ సంపద. తృప్తి కలిగి బతకడం కూడా ఒక సర్వ సంపద. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటం ఇది ఒక సర్వ సంపద. క్షమ కలిగి ఉండటం, క్షమాగుణం కలిగి ఉండటం, నీతి న్యాయాలతో జీవించటం, పేదవారికి తన చెయ్యి చాపటం, ఇవన్నీ సర్వసంపదలండి. జాలి, కనికరం, ప్రేమ. అపొస్తలుడైన పౌలు గారు ఏమన్నారు? ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడిని అన్నాడు, నా భక్తి వ్యర్థం అన్నాడు. ఈ లక్షణాలండి, ఈ లక్షణాలన్నీ సర్వసంపదలండి క్రైస్తవుడికి. ఇవన్నీ ఎలా వస్తాయి? బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు కలిగిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తేనే వస్తాయి. సంపూర్ణ దీర్ఘశాంతముతో కూడిన ఓర్పుతో జీవించాలి. ఇది కూడా సర్వసంపద. ఇది కూడా సర్వసంపదనండి. ఈ లక్షణాలన్నీ కూడా యేసుక్రీస్తు వారిని నమ్మిన వారికి ఉండాలండి. ఇవే ఆయన యందున్న వారికి ఆయన ఇచ్చే సర్వ సంపదలు. ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి? ఆయన యందే గుప్తములై ఉన్నాయంట. గుప్తములు అంటే గుప్తములని కంచి కనపడవు, తవ్వాలి, తీయాలి, తీసుకోవాలి, వెతకాలి. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన ద్వారా పొందుకొని, యేసుక్రీస్తు ద్వారా పొందుకొని ఈ లోకంలో ఈ భూమి మీద ఆయన కోసం బ్రతికితే ఆయన ఇచ్చేదే నిత్యజీవం అండి. ఆయన ఇచ్చేది నిత్యజీవం. ఈ లోక ధనంతో కొనలేనిది, ఈ లోక అష్టైశ్వర్యాలతో పొందలేనిది.
ఆయన ఇచ్చే ఆ పరలోక పట్టణం అండి. ఆ పరలోక పట్టణంలో మనం చేరాలంటే ఈ అర్హతలన్నీ కూడా ఆయన దగ్గర మనం సంపాదించుకోవాలి. ఈ గుణగణాలన్నీ మనకు ఉండాలి. ముత్యములతో, రత్నములతో, వజ్ర వైడూర్యాలతో, బంగారు స్వర్ణమయమైన ఆ పరలోక పట్టణంలో నీ ఆత్మ ప్రవేశించడం ఎంత ధన్యత, ఎంత సంతోషకరం. ఆలోచించండి. బుద్ధి జ్ఞానముల గల సర్వ సంపదలు కూడా ఆయన యందే గుప్తములై ఉన్నవి. వెతకాలి, ఆ జ్ఞానాన్ని వెతకాలి. అందుకేనండి భక్తి. ఇంత ముసురులో ఇంత ప్రళయంలో జరుగుతుండగా ఇంటికాడ ఏదో మాంసం కూర వండుకొని చక్కగా తిని పడుకోవచ్చు. ఇక్కడికి రావడానికి నా పిల్లలు దేవుని సన్నిధిలో లేకపోతే నాకు బాధగా ఉంటుందండి. ఎప్పుడు తెలుసుకుంటారో దేవుడు కనికరించి క్షమించి నేను వాళ్ళకి మంచి మనసును దయచేయమని నేను చాలాసార్లు చెప్తూ ఉంటా. అయిన దానికి కాని దానికి ఎందుకండి అక్కడికిక్కడ ప్రయాణాలు? ఎవరైనా చనిపోతే వెళ్ళు, చనిపోవాలని కోరుకోవట్లేదని చెప్తున్నా. ప్రియమైన దేవుని పిల్లలు, అందుకేనండి భక్తి మనం నేర్చుకుంటున్నాం.
ఆపేశారంట నీళ్ళు.
మన పిల్లలకి నేర్పుదాం, ఇక్కడికి వచ్చిన పిల్లలందరికీ నేర్పుదాం. యేసే జ్ఞానం, యేసుక్రీస్తు జ్ఞానమే బైబిల్ జ్ఞానం. మనిషిని నరకాగ్ని నుండి తప్పించి పరలోకం చేర్చే జ్ఞానం, అంటే స్వర్గం చేర్చే జ్ఞానం. ఆ మహాజ్ఞాని అయిన ఆ మహాజ్ఞానగని యేసుక్రీస్తు వారండి. ఇది మానవ నేత్రాలు కనిపించదు. దీన్ని తవ్వుదాం, వెలికి తీద్దాం, మనం నేర్చుకుందాం, మన పిల్లలకు నేర్పిద్దాం, పెద్దలకు కూడా నేర్పిద్దాం. మనందరం కూడా దేవుని కొరకు బ్రతికి జ్ఞానంతో మనందరం కూడా మన ఆత్మను రక్షించుకునే ఆ పరలోకం చేరే గొప్ప జీవితం ఈ భూమి మీద జీవించి దేవునికి సంతోషం కలిగించుకుంటూ తృప్తి కలిగి జీవించుకుంటూ మనందరం కూడా బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు కూడా యేసుక్రీస్తు యందే గుప్తములై ఉన్నవి.
అది ఎండిపోయి రాలిపోతుంది. కొంచెం అది పెట్టు.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు ఆయన. ఇప్పటి వరకు నా తండ్రి అనేకమైన మాటలు నీ పిల్లలు నాయన ఎన్నో లోతైన విషయాలు, ఆ బైబిల్ గ్రంథం నిజమైన దైవ గ్రంథం అని, ఇదిగో నాయన ఏదో పరిణామం చెందే సిద్ధాంతం, మరి నాయన మనిషికి మాత్రం అది ఆపాదించే పరిస్థితి లేదని, నువ్వు స్వహస్తాలతో మమ్మల్ని పుట్టించావని, సైన్స్ని ఒక పక్క నీ పరిశుద్ధ లేఖనాల్ని పరిశోధించి వాస్తవాన్ని మేము నేర్చుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము నేర్చుకుంటున్న జ్ఞానం అది నా నీ లోక సంబంధమైనది కాదని, పరలోక సంబంధమైనది, పరలోకం చేర్చే జ్ఞానమని నమ్మి నీ కుమారుడి ద్వారా మేమందరం కూడా నీ సన్నిధికి చేరాలని గొప్ప మార్గంగా మాకు యేసుక్రీస్తు వారిని భూమి మీదకి నాయన పంపించావు. ఆయన రక్తం ద్వారా పరిశుద్ధులుగా మేము బతుకుతున్న మా జీవితాలు నీ దృష్టికి సంతోషకరంగా మేము కొనసాగించి మేమందరం కూడా నీ ఉన్న నిత్యరాజ్యంలో ప్రవేశించే భాగ్యము మా అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన నీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.